రాజమహేంద్రవరంలో మాజీ గవర్నర్, మాజీ కేంద్ర మంత్రి, బీజేపీ సీనియర్ నాయకుడు బండారు దత్తాత్రేయ పర్యటించారు. స్థానిక నారాయణపురంలో నివాసముంటున్న బీజేపీ తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి బండి సత్యప్రసాద్ స్వగృహంలో రాత్రి భోజనం చేశారు. ముందుగా ఏర్పాటు బీజేపీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ కేరళ, తమిళనాడు అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్లు ప్రసంగించకుండా వాకౌట్ చేయడాన్ని వివాదం చేయవద్దని, గవర్నర్లకు రాజ్యాంగబద్ధమైన అధికారాలు ఉంటాయని, గవర్నర్లు ముఖ్యమంత్రులు సయోధ్యతో ముందుకు వెళ్లాలని సూచించారు. గవర్నర్లకు కొన్ని రాజ్యాంగ విధులు ఉంటాయని, వాటిని అడ్డంకులు సృష్టించకూడదని, అసెంబ్లీలో జాతీయ గీతాన్ని ఆలపించనందుకు గవర్నర్లు వ్యతిరేకించారని పేర్కొన్నారు. కేంద్ర మంత్రిగా ఉండగా రాజమండ్రికి నాలుగు వేల వాంబే ఇళ్లు కేటాయించడం జరిగిందని, పేదరిక నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ప్రతి ఒక్కరూ తెలుగు భాషను గౌరవించాలని సూచించారు. కార్యక్రమంలో బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు, జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మల దత్తు, బండి సత్యప్రసాద్, రేలంగి శ్రీదేవి, అడబాల రామకృష్ణ, కురగంటి సతీష్, కాలేపు సత్యసాయిరాం, వీరా వీరాంజనేయులు, మరుకుర్తి కుమార్ యాదవ్, తరగం సురేష్, చింతపల్లి సతీష్, కొల్లాపు శ్రీను, మద్దిపాటి రజని, సూర్యకిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మనము మన పిల్లలు, మన కుటుంబం వీళ్ళని కూడా చాలా సంస్కారవంతంగా తీర్చిదిద్ది వాళ్ళని అభివృద్ధిలో తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను భావిస్తా ఉన్నా. అలాగే మనందరం కూడా, మీ అందరికీ మనం చేస్తున్నా, అందరం కూడా మనము ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ భాష అయినా, ఏ ప్రాంతమైనా మనందరము భారత్ మాత బిడ్డలమనే విషయాన్ని అందరం కూడా గుర్తించుకోవాలని మీకు మనం చేస్తున్నాం. భారత్ మాత బిడ్డలమని గుర్తు చేసుకోవాలి. ఆ విధ ఆ రకమైనటువంటి విశాలమైనటువంటి హృదయాన్ని కలిగి ఉండాలి. అంతేగాని చిన్న చిన్నమైనటువంటి ఒక విషబీజాలు పెట్టుకొని దేశాన్ని ముక్కలు చేసేటువంటి ఒక కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి అలాంటి శక్తులకు మన అవకాశం ఇవ్వకూడదు. ఈ దేశం అఖండంగా ఉండాలి. ఈ దేశం ఎప్పటికి కూడా మహా గౌరవంగా ఉండాలి. అంటే నూట నలభై కోట్ల మంది భారతీయులు కలిసి ఉంటేనే ప్రపంచానికి సరైన సందేశం పోతుందని నేను మీకు సభాముఖంగా మనం చేస్తున్నాను. ఈ జాతీయ భావన ఎంత దేశంలో ఉన్నటువంటి గ్రామ గ్రామానికి వెళ్తే ఆ దేశం అంతా పటిష్టమవుతుంది. లేకపోతే కులం పేరు మీద, ప్రాంతం పేరు మీద, భాష పేరు మీద అనేకమైనటువంటి తగాదాలు పెట్టుకుంటున్నాం. కాబట్టి వీటన్నిటిని పక్కకు పెట్టి మనందరం కూడా ఐకమత్యంతో ఉండి మంచిగా ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చినటువంటి ఏదైతే వికసిత్ భారత్ లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని మనం పూర్తిగా నెరవేర్చాలని నేను మీకు సభాముఖంగా మనవి చేస్తూ, నన్ను ఇంత పెద్ద ఎత్తున ఆహ్వానించినటువంటి మిత్రులు సోమరాజు గారు, నాగేంద్ర గారు, దత్తు గారు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులు కూడా రావడం, నేను సాధారణంగా ప్రెస్లో మాట్లాడను, కానీ ఈరోజు చాలా రోజుల తర్వాత ప్రెస్లో మాట్లాడుతూ ఉన్నాను.